హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు కోడిగుడ్డు కొబ్బరి కారం చూ చూపిపోతున్నానండి. కోడిగుడ్లు ఉడకబెట్టి పెట్టుకున్నానండి నేను ఒక అర డజను. దానికి సరిపడా కారం అండి, కొబ్బరి కారము, ఉప్పు, చిన్నులపాయలు రెండు గడ్డలండి. నేను రెండు గడ్డలు వేసుకుంటాను. చిన్నులపాయ ఎక్కువ పడితే టేస్ట్ బాగుంటుందండి. కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు కావాలండి. మిక్సీ వేసుకుందామండి. ఇప్పుడు ఇంకా అయిపోయింది. ఆయిల్ వేసే వేసుకున్నానండి. కోడిగుడ్లు అండి లైట్గా నూనెలో వేయించుకుందామండి. కొద్దిగా పసుపు అండి, కరివేపాకు అండి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న మిక్స్ చేసి పెట్టుకున్నానండి కొబ్బరి, చిన్నులపాయలు, ఉప్పు, కారము అండి. నాలుగు మిక్స్ చేసి పెట్టుకున్నా చూడండి. చిన్నులపాయ ఎక్కువ పడితే టేస్ట్ అండి బాగా. ఇప్పుడు దీంట్లో వేసేసుకుందామండి. చాలా ఈజీగా అయిపోతుందండి. ఆఫీస్కి వాళ్ళకు వెళ్ళే వాళ్ళకి, స్కూల్లోకి చాలా ఈజీగా తొందరగా అయిపోయిందండి. ఇంతేనండి. కొబ్బరి కారం కొంచెం బాగా వేయించుదామండి నూనెలో. ఇదిగో చూడండి, బాగా ఏగిపోయింది చూడండి కొబ్బరి కారం. చక్కగా చిన్నులపాయ స్మెల్తో చాలా బాగుందండి. స్టవ్ కట్ కట్ చేయనండి. ఇప్పుడు బౌల్కి తీసుకుందామండి. ఇది అన్నం లేకి చాలా బాగుంటుందండి. ఏ కూర లేకపోయినా ఇది ఒక్కటి ఉంటే చాలండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. కోడిగుడ్డు కొబ్బరి కారం అండి ఇది. ఇది మా అమ్మ చేసేది అండి. ఎప్పుడు మా చిన్నప్పటి నుంచి మా అమ్మ చేసి పెట్టేదండి. మాకు అట్లా అలవాటైపోయింది. ఇంట్లో అందరు ఇష్టంగా తింటారండి. వేడి వేడి అన్నంలో కొబ్బరి కోడిగుడ్డు కొబ్బరి కారం చాలా బాగుంటుంది. ఒకసారి నేను చేసిన పద్ధతిలో చూసి చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి.